ఇక్కడ మీరు చూస్తున్నది మైసూర్ మల్లిక. ఇది చాలా సన్నగా ఉంటుంది. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తీసుకోవచ్చు. ఏ జబ్బులు ఉన్నా కూడా లేకున్నా కూడా ఈ రైస్ని మనం ఆహారంగా తీసుకోవచ్చు.
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు మనం వచ్చేసి సిద్దిపేట జిల్లాలోని చేర్యాల మండల కేంద్రంలోని నాగపురి గ్రామంలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి జక్కుల రేణుక గారు ఉన్నారు. వీళ్ళు మహిళా రైతు. ప్రస్తుతం చూసుకున్నట్లయితే రెండు తెలుగు రాష్ట్రాల్లో అత్యధికంగా సాగవుతున్న ఆహార పంటలు ఏదైనా ముఖ్యమైనది ఉందంటే అది వరి అని చెప్పుకోవచ్చు. ఈ వరిలో హైబ్రిడ్ రకాలు ఉంటాయి, అదేవిధంగా రీసెర్చ్ వెరైటీస్ ఉంటాయి, మనకి గవర్నమెంట్ సంస్థ నుంచి వచ్చినటువంటి వెరైటీస్ ఉంటాయి. దీంతో పాటు మన ఆనవాయితీ నుంచి వచ్చినటువంటి రకాలు కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. ప్రస్తుతం చాలామంది రైతులు అయితే వాటిని సాగులోకి తీసుకొస్తలేరు. ఎక్కడో కొంతమంది రైతులు మాత్రం వీటిని సాగు చేస్తున్నారు. ముఖ్యంగా సేంద్రియ రైతులు మాత్రమే ఈ దేశీ రకాలు అంటారు, ఈ దేశీ రకాలని సాగు చేస్తుంటారు. అసలు ఈ వరిని ఎన్ని సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నారు, ఒక ఎకరంలో ఎంత దిగుబడి వస్తుంది, వీళ్ళు ఎక్కడ అమ్ముతున్నారు, ఈ మైసూరు మల్లిక అనేటువంటి దేశీ రకాన్ని సాగు చేసే పద్ధతులు, మొత్తం వారి అనుభవాలు అయితే రేణుక గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే రేణుక గారు, చెప్పండి మేడం, మీరు ఒక మహిళా రైతు, ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయ అనుభవం ఉంది మీకు?
నమస్తే. 10 సంవత్సరాల నుంచి స్టార్ట్ చేశాము.
10 సంవత్సరాల నుంచి చేశారు. ఈ 10 సంవత్సరాల కాలంలో ఎన్ని రకాల పంటలు పండించారు మీరు?
మొదట నేను వ్యవసాయాన్ని సేంద్రియ పద్ధతిలో చేయాలనుకున్నాను. అలాగే విత్తనాన్ని కూడా నేను నాటు రకాలను తీసుకోవాలని అనుకున్నాము. అటువంటి విత్తనాలను మనకు పూర్వము మన పెద్దలు తాత ముత్తాతలు వాడిన వాళ్ళు చాలా, ఇప్పుడు పూర్వం మన జనరేషన్ చూసుకున్నప్పుడు, వృద్ధాప్యంలో చూసుకున్నప్పుడు వాళ్ళు చాలా బలంగా ఉన్నారు. ఇమ్యూనిటీ లెవెల్స్ వాళ్ళకి చాలా ఉన్నాయి. పూర్వం ఇన్ని రోగాలు కూడా లేవు.
అవును,
ఆగా గమనించినప్పుడు అంటే మనం నాటు విత్తనాల్ని తీసుకున్నట్టయితే మనము జబ్బుల్ని అరికట్టవచ్చు అనే ఉద్దేశంతో బాగుంటుంది.
ప్లస్ సేంద్రియ వ్యవసాయంలో కూడా బాగుంటుంది అది.
అందుకని నాటు విత్తనాల్ని తీసుకున్నాను. అందులో చాలా ప్రాంతాలు మేము తిరిగి వెళ్ళి చూసినప్పుడు ఒక 100 వెరైటీస్ని, ఎరుపు రంగు విత్తనాలను, నలుపు రంగు విత్తనాలను, అలాగే తెలుపు రంగు విత్తనం సన్నాలలో దొడ్డు రకం కానీ సన్న రకం కానీ తెలుపు రంగు విత్తనాలను కూడా మనము తీసుకున్నాము. అట్లా దేశీ వెరైటీస్ అందులో 100 రకాలను మేము తీసుకున్నాము.
ఇవన్నీ దేశీవే అన్నట్టు మీరు. ఆహా.
ఇవన్నీ శ్రీ విజయరామ్ గారి దగ్గర మేము ఈ సేంద్రియ ప్రకృతి వ్యవసాయం గురించి శిక్షణ తీసుకున్నాము. అలాగే విత్తనాల్ని కూడా కొన్ని అది ఆయన దగ్గర నుంచి మేము కలెక్ట్ చేసుకున్నాము,
ఇలా 100 రకాలు ఏవైతే దేశంలో అవన్నీ తీసుకొచ్చినాడు, తీసుకొచ్చి మీరు సాగు చేసిరా?
తీసుకొచ్చాము, సాగు చేసాము.
100 రకాలు సాగు చేసిరా?
మొదటగా మేము ప్రతి వెరైటీని కాపాడాలి, ప్రతి వెరైటీని మనం రైతులకు ముందుగా చూపించాలని ఒక గుప్పెడు గుప్పెడు ఉన్న విత్తనాలని తీసుకొచ్చుకొని 2 సార్లు 3 సార్లు అట్లా బెడ్లలాగా వేసుకొని ప్రతి వెరైటీని సాగు చేసాము. అట్లా 1 కిలో నుంచి 2 కిలోలు ఇట్లా అట్లా విత్తనం యొక్క వృద్ధిని పెంచుకున్నాం, సామర్థ్యాన్ని వాటి వాల్యూస్ని పెంచుకున్నాము, ఎక్కువ కేజీల్లో చేసుకున్నాము.
పెంచుకుంటూ పోయినాడు.
అందులో క్రమేపీ ఇలాగ ఒక 10 సంవత్సరాల నుంచి చేస్తూ ఉన్నాము. ఇలా సాగు చేస్తున్నప్పుడు మేము విత్తనాల్లో గమనించినవి ఏవైతే మనకు చాలా ఔషధ గుణములు కలిగినవి, రైతుకు పండించడానికి అనుగుణంగా ఉంది దిగుబడిలో కానీ అవి పంటలో కానీ అలా ఉన్న వాటిని ఎంపిక చేసుకొని బ్లాక్ రైస్లో కొన్ని వెరైటీస్ని, రెడ్ రైస్లో కొన్ని వెరైటీస్ని, అలాగే ఈ తెల్ల రకాలలో కూడా కొన్ని వెరైటీస్ని
ఈ వీడియోలో అయితే మీకు ఒక మంచి యాప్ గురించి పరిచయం చేయబోతున్నాను. ఈ యాప్ పేరు వచ్చేసి కిసాన్ డీల్స్. అయితే రైతులకు ఉన్నటువంటి వ్యవసాయ భూములు, వ్యవసాయ యంత్రాలు, అదేవిధంగా పశువులైనటువంటి గొర్రెలు, మేకలు, కోళ్ళు, అదేవిధంగా మీకున్నటువంటి వ్యవసాయ పంటలు పండించిన తర్వాత వాటిని మంచి ధరకు అమ్ముకోవాలనుకుంటే ఈ యాప్లో కానీ మీరు ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టయితే మీకు ఎవరికైనా సరే అవసరం ఉన్న వాళ్ళు ఈ యాప్లో రిజిస్టర్ చేసుకున్న వాళ్ళకి అమ్మకాలు, కొనుగోలు రెండు చేసుకునే అవకాశం ఉంది. ఈ యాప్ అనేది అన్ని రకాల భాషలో అందుబాటులో ఉంది భారతదేశ వ్యాప్తంగా. ఈ యాప్లో ముఖ్యంగా చూసుకున్నట్లయితే రైతు పండించే పంటకి మంచి రేట్ వచ్చినప్పుడు కూడా ఈ యాప్లో ఇన్ఫర్మేషన్ ప్రకారంగా దగ్గరలో ఏ మార్కెట్లో ఎక్కువ రేట్ ఉందో తెలుసుకొని రైతు నేరుగా మార్కెట్లోనే అమ్ముకునే అవకాశం ఉంటుంది. ఈ మంచి యాప్ని ప్రతి ఒక్క రైతు ఇన్స్టాల్ చేసుకోండి. ఇన్స్టాల్ చేసుకోవాలనుకుంటే సింపుల్, మన వీడియో కింద లింక్ ఇస్తాను. ఆ లింక్ మీరు క్లిక్ చేసుకున్నట్టయితే యాప్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదా ప్లే స్టోర్లో కిసాన్ డీల్స్ అని కొట్టినా కానీ మీకు యాప్ ఓపెన్ అవుతుంది. డౌన్లోడ్ చేసుకొని రిజిస్టర్ అయ్యి మీకు కావాల్సిన సమాచారాన్ని వెంటనే పొందండి.
మేము సాగు చేస్తున్నాం.
అట్లా ఎన్ని మంచివి చూసుకురా?
ప్రస్తుతానికి
100 సాగు చేసినప్పుడు ఎంత అలా మీకు ఎన్ని బెస్ట్ ఆఫ్ అనిపించినాయి?
మేము బ్లాక్లో ఒక 7 వెరైటీస్ సాగు చేశాము. అందులో ముఖ్యంగా ఇప్పుడు కృష్ణ బియ్యం అని అవి పండిస్తున్నాము. రెడ్ రైస్లో వచ్చేసి నవారా అని పండిస్తున్నాము. ఈ వైట్ రైస్లో వచ్చేసి ఇది మైసూర్ మల్లిక. గత కొద్ది సంవత్సరం క్రితం మా కుజి పటాలియా కానీ, నారాయణ కామిని కానీ, బహురూపి కానీ ఇట్లాంటివి చాలా సాగు చేశాము.
ఇవన్నీ తెల్ల రకాలు అన్నట్ట?
ఇవన్నీ తెల్ల రకాలు. ఇక్కడ మీరు చూస్తున్నది మైసూర్ మల్లిక. ఇది చాలా సన్నగా ఉంటుంది. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తీసుకోవచ్చు. ఏ జబ్బులు ఉన్నా కూడా లేకున్నా కూడా ఈ రైస్ని మనం ఆహారంగా తీసుకోవచ్చు.
ఓకే,
చిన్నపిల్లలు అన్నప్రాసన జరిగిన చిన్నప్పటి నుంచి అంత వయసు నుండి కూడా ఈ రైస్ తీసుకోవచ్చును.
ఈ బియ్యం అనేది ఓకే. మీరు దేశీ రకాల గురించి ఇంత క్లియర్గా చెప్పారు, ఇన్ని రకాలు నేను చెప్తారు కదా. ఇప్పుడు నార్మల్గా అందరికి ఒక ఐడియా వస్తుంది. మీరు నార్మల్గా మార్కెట్లో అత్యధిక దిగుబడులు వచ్చేటువంటి హైబ్రిడ్ రకాలు ఉన్నాయి, మేలైన రకాలు ఉన్నాయి, రీసెర్చ్ వెరైటీస్ ఉన్నాయని చెప్తారు. మరి మీరేమో దేశీ రకాలు అని చెప్తారు. వీటి మధ్య రెండింటి మధ్య ఏముంటుంది మేడం తేడా?
ఇప్పుడు మనము హైబ్రిడ్ రకాలు, సన్న రకాలు, బీపీట్ లాంటివి కూడా తీసుకున్నప్పుడు ఆ యొక్క విత్తనాన్ని మనం పెంచుకున్నప్పుడు ఆ విత్తనం కూడా వచ్చే వ్యాధులు కూడా అలానే ఉంటాయి. కాండం తొలిచే పురుగులు కానీ, అలాగే ఇట్లా మనం చాలా సుడిదోమ ఇట్లాంటివి చాలా వచ్చి వాటికి ఆ వచ్చిన రోగానికి అనుగుణంగా మనము క్రిమి సంహారకాలను వాడాల్సి వస్తుంది.
సుడిదోమ, అగ్గి తెగులు,
ఆ వాటి యొక్క ఎఫెక్ట్ వలన మనకు ఆహారం బియ్యం పైన కానీ ఆహారం పైన మనకు ప్రభావం మిగిలిపోతుంది, వాటిపైనే ప్రభావం చూపుతుంది.
వాటి రెసిడ్యూస్ అనేవి అట్లనే మిగిలిపోతాయి,
అంటే వాటికి వీటికి మనము తేడా చూసుకున్నప్పుడు ఏంటంటే ఈ నాటు విత్తనాలను ఇవి మనకు వాతావరణంకి అనుగుణంగా మన సహజంగా పెరుగుతాయి.
పెరుగుతాయి అన్నట్టు.
వీటికి జబ్బులు కూడా చాలా తక్కువగా వస్తాయి. కాండం దోల్చే ఇట్లాంటివి చాలా తక్కువగా వస్తాయి. ఇవి వచ్చినప్పటికీ కూడా మనము ఆర్గానిక్లో చాలా కషాయాలు ఉంటాయి.
మీరు ఏమేమి స్ప్రే చేస్తారు వీటికి?
అగ్ని అస్త్రం కానీ నీమాస్త్రం అని చేసుకుంటాం. మొదటగా నీమాస్త్రాన్ని స్ప్రే చేస్తాము, వేప నూనె.
వేప నూనె.
వేప ఆకుతో కానీ వేప నూనె కానీ ఇలానే చేసుకుంటాము. దాని ద్వారా తగ్గని దశలో ఉన్నప్పుడు పంట దానిపైన చూపిన ప్రభావాన్ని బట్టి తగ్గలేదు అనుకున్నప్పుడు అగ్ని అస్త్రాన్ని తీసుకుంటాం. అది
ఇట్లా సేంద్రియ పద్ధతులు ఉన్నాయి. వీటి అంటే చీడపీడలు వచ్చే ఒకవేళ వస్తే వాటిని నివారణకి
నివారణ తీసుకుంటాం. అట్లా ఇవి మనం ఈ కషాయాలు కూడా మనకు ప్రకృతికి అనుగుణంగా ఉన్న ఆకుల కషాయాలతోటే మనము స్ప్రే చేసుకుంటాం కాబట్టి ఇవి మన పంట మీద బియ్యం పైన ఎటువంటి ప్రభావాన్ని చూపవు.
అవును.
అయితే మనం హైబ్రిడ్లో చూసుకున్న క్రిమికీటకాలను వాడి మన బియ్యం పైన ప్రభావం చూపుతాయి కాబట్టి అటువంటి రైస్ని ఆహారంగా తీసుకున్నప్పుడు మనకు పోషకాలు ఉండవు ఒకటి, వ్యాధి ఇంకా చాలా జబ్బుల్ని కూడా మనము అటువంటి ఆహారం తెచ్చుకున్న వాళ్ళం అవుతాయి.
తెచ్చుకున్న వాళ్ళం అవుతాం.
అది గమనించుకోవచ్చు ముఖ్యంగా మనం.
ఇవన్నీ ఉంటాయి అన్నట్టు. ఇవి దానికి అంటే నార్మల్ హైబ్రిడ్ రకాలకి దేశీ రకాలకి తేడా అన్నట్టు.
రైస్, ఈ రైస్ అవునండి.
ఓకే, మీరు ఇప్పుడు ఈ మైసూరు మల్లిక సాగు చేస్తారు కదా, సన్న రకం అని చెప్పారు దేశీ రకంలో. ఇది సాగు చేసినప్పుడు ఒక ఎకరానికి ఎంత దిగుబడి వస్తుంది? రైతులు సాగు చేసుకున్నాం, మీరు సాగు చేస్తున్నప్పుడు ఎంత వస్తుంది మీకు
ఈ మైసూర్ మల్లిక అనేది మనకు 18 నుంచి 20 క్వింటాల వడ్ల రూపంలో తీసుకోవచ్చును, దిగుబడి వస్తుంది ఒక ఎకరాకి.
దిగుబడి తీసుకోవచ్చు అన్నట్టు ఒక ఎకరానికి అండి?
బియ్యంగా వచ్చినప్పుడు మనకు 13 క్వింటాల వరకు అట్లా వస్తుందండి.
పొట్టు పోయినాక మనం ఏదైతే రైస్ మిల్లో తీసుకుపోయేస్తామో అప్పుడు బియ్యంలో అయితే ఎకరానికి 13 క్వింటాలు వస్తుంది.
అవునండి, 13 క్వింటాలు వస్తుంది. ఈ
మామూలుగా రైతు స్థాయిలో పండించినప్పుడు మాత్రం ఒక ఎకరానికి 18 నుంచి 20 క్వింటాలు దిగుబడి వస్తుంది అన్నట్టు.
వస్తుంది మైసూర్ మల్లిక.
ఏది మన ఈ మైసూరు మల్లిక అనేది.
ఈ బియ్యాన్ని కూడా మేము సింగిల్ పాలిష్గా బ్రౌన్ రైస్గానే మనము బియ్యం పట్టిస్తాము. అంటే ఎక్కువ మిల్లింగ్ చేయకుండా తక్కువ మిల్లింగ్ చేసి సింగిల్ పాలిష్లోనే బియ్యాన్ని పట్టిస్తుంటాము.
ఓకే, ఇప్పుడు మీరు పంటను పండించారు, మీరు తీసుకుంటామని చెప్తారు. నార్మల్గా ఇప్పుడు వేరే రకాలు హైబ్రిడ్స్ అయినా రీసెర్చ్ వెరైటీస్ ఏంటంటే గవర్నమెంట్ తీసుకుంటారు. దొడ్డు రకాలు వాటి ఏంటంటే గవర్నమెంటే క్వింటాల్కి 2100, 2200 ఏ గ్రేడు అట్లా విభజించి రైతులకి నుంచి కొంటున్నారు.
అవును,
మరి మీరు దేశీ రకాలు సాగు చేస్తారు, సన్న రకాలు అందులో ప్లస్ మరి వీటిని ఎట్లా మీరు ఎట్లా అమ్ముతారు, ఎక్కడ అమ్ముతారు వీటిని మీరు?
వీటిని మేము ఇట్లాంటి ఈ రైస్ని మేము మొదటగా ఏమన్నా తెలియని రైతులకు భోజనంలో మా ఇంటి ఫంక్షన్స్ కానీ చుట్టాల్లో కానీ ఇంకా గ్రామాల్లో జరిగిన గుడిలో కానీ ప్రసాదంగా ఇస్తూ ఉంటాము.
అట్లా మీరు అమ్ముతురా అక్కడ?
పులిహోర నైవేద్యం రూపంలో ఫస్ట్ మొదటగా వాటిని రైతులు దాన్ని ఆ రైస్ యొక్క టేస్ట్ని చూపిస్తున్నాము. చూసిన తర్వాత కొందరు దీని రైస్ను తిన్న తర్వాత కూడా బాగుండి తీసుకుంటున్నారు. ఇంకా వాటితో కాకుండా బయట కూడా కొన్ని శాంపిల్ రైస్ స్టోర్స్లో కానీ ఆర్గానిక్ స్టోర్స్లో కానీ ఇంకా మనకు బయట ఆన్లైన్ షాపింగ్ కూడా మనం చేస్తున్నాం.
ఆర్గానిక్ స్టోర్స్
ఆన్లైన్లో కూడా మార్కెటింగ్ చేస్తూ ఉంటాము.
చేస్తుంది అన్నట్టు.
ఇటు మనం నెంబర్స్ని చూసి చాలామంది కాల్స్ చేస్తుంటారు. మేము ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ కూడా చేస్తూ ఉంటాం,
అంటే మొత్తం కదా మీరు పండించిన పంటను మీరే నేరుగా డైరెక్ట్ కస్టమర్కి లేదా కావాల్సిన వాళ్ళకి అందజేస్తున్నట్టు సెల్ఫ్ మార్కెటింగ్ చేసుకుంటారు.
అందజేస్తున్నాము. సెల్ఫ్ మార్కెటింగ్ చేసుకుంటున్నాం.
ఓకే, ఇప్పుడు మీరు ఇట్లా ఈ మన ఇప్పుడు ఉన్నటువంటి ఈ ఏదైతే మైసూర్ మల్లిక ఎన్ని ఎకరాలు ఉంది ఇప్పుడు మీకు ఇక్కడ?
మైసూర్ మల్లిక అనేది మనకు 2.5 ఎకరాలు మనం సాగు చేస్తూ ఉన్నాము.
2.5 ఎకరాలు సాగు చేస్తారు. ఓకే, ఇప్పుడు ఒకవేళ రైతు స్థాయిలో ఈ మైసూర్ మల్లిక లాంటి దేశీ రకాలు సాగు చేయాలనుకుంటే ఒక ఎకరానికి ఎంత విత్తనం అవసరం ఉంటుంది రైతు స్థాయిలో రైతులకి?
ఎకరానికి వచ్చేసి మనకి ఇది 25 kgs పడుతుందండి.
25 kgs విత్తనం కావాల్సి వస్తుంది.
25 kgs పడుతుంది. అంటే ఏంటంటే మనము కర్రలు ఎక్కువగా పెట్టుకుంటే మనం నాటు రకం కాబట్టి పిలకల సామర్థ్యాన్ని తక్కువగా వస్తుందని దృష్టిలో పెట్టుకుని మన పిలకలనే, వరి పిలకలనే ఎక్కువగా పెట్టుకుంటాము.
ఎన్ని పెట్టుకోవాల్సి వస్తుంది?
3 నుంచి 4 మధ్యలో, 4 మధ్యలో.
3 నుంచి 4 పిలకలు పెట్టుకోవాలన్నట్టు.
అది ఒకవేళ చౌడు భూములు కానీ ఇంకా భూములను బట్టి నారు ఎదిగే దశలో ఏమన్నా సమస్యలు గిట్లా మనం చూస్తున్నప్పుడు ఇంకా కొంచెం పిలకల సామర్థ్యాన్ని పెంచుకోవచ్చు, ఎక్కువ పిలకలు పెట్టుకోవచ్చు.
ఎన్ని పిలకలు వస్తాయి మీరు 3-4 పెట్టుకున్నప్పుడు? ఒక దంటికి ఎన్ని పిలకలు కనిపిస్తుంటాయి మామూలుగా?
17 నుంచి 20 మధ్యలో వస్తుంటాయి.
17 నుంచి 20 పిలకలు మనం చూడొచ్చు అన్నట్టు. ఓకే ఓకే.
20 మధ్యలో.
ఇప్పుడు నార్మల్గా పెద్ద పెద్ద హైబ్రిడ్ రకాలు కూడా చూసుకున్నట్టయితే వాళ్ళు ఎన్నో జీన్స్ మార్పిడి చేసినప్పుడు కూడా వానలు, గాలు, ఎదురుగాలు వస్తే కిందికి నేల కంటిపోతుంటాయి. మరి దేశీ రకాలు అంటారు, మరి ఎదురుగాలు, వర్షాలు వస్తుంటాయి. మరి అలాంటి సమయంలో ఎట్లా రైతుకు ప్రభావితంగా పనిచేస్తున్నాయి? అంటే కిందికి పడతాయి ఇవి బాగుంటాయి అవి వ్యవస్థ.
అంటే ఈ నాటు రకాల్లో కూడా కొన్ని పడేవి ఉన్నవి, అలాగే కొన్ని పడవవి కూడా ఉన్నాయి రైతుకు. ఎంత ఈదురుగాలు వచ్చినా పంటకి మన నేల ఒరగని సీడ్స్ విత్తనాలు కూడా ఉన్నవి. ఇంకా ఏంటంటే ఇక్కడ ఇంకా ఇప్పుడు ఇది మైసూర్ మల్లిక. ఈ వైట్ వెరైటీలో కూడా కొన్ని మడుము రంగి అని ఒక వెరైటీ ఉంటుంది.
ఇది ఎట్లుంటుంది?
అది కంప్లీట్ నీరు మనకు అడుగుల ఇంత పొడుగు ఉన్న ఎంత పొడుగుగా వస్తుంది, నా పైన ఇంత వస్తుంది. అంత పొడుగు పెరిగినప్పటికీ కూడా అది వర్షాలకు తట్టుకుంటూ నీటు ఎక్కువగా పెట్టినప్పుడు కూడా తట్టుకుంటుంది, అలాగే నిలబడి ఉంటుంది.
ఏది మీరు చెప్పినట్టు ఏది?
మడుమురంగి అది ఒక దొడ్డు రకము.
మడుమురంగి.
ఇది కూడా సన్న రకము మైసూర్ మల్లిక. ఇది కూడా మనకు పడకుండా ఉంటుంది. మేము గత ఒక 15 రోజుల క్రితం గాలి వానలు కూడా వచ్చాయి మనకు కొన్ని, వాటి కూడా తట్టుకొని ఇప్పుడు ప్రస్తుతానికి కోతకు మనకు తయారుగా ఉంది.
ఇంకెన్ని రోజులు అయితే వస్తారు మీరు ఇక్కడ కనిపిస్తుంది పంట?
ఇక్కడ మనం ఇంకొక వారం రోజుల్లో మనం కోతకు రెడీగా ఉంటుంది.
కోతకు రెడీ అవుతుంది.
అవును
ఓకే. ఇప్పుడు నార్మల్గా వేరే రకాలు కూడా ఏంటంటే ఎక్కువగా తాలు శాతం ఎక్కువగా కనిపిస్తుంటుంది.
అవును.
ఇందులో కూడా తెల్ల కంకి తాలు శాతం ఎక్కువగా ఉంటుందా, ఎట్లా ఉంటుంది?
ఇందులో కూడా వచ్చి అంటే బయట మన పొలానికి సర్కిలింగ్లో వేరే రైతుల పంటలో వచ్చిన అవి కూడా మన పంటకు రావచ్చును. అది మనం వచ్చేటప్పుడు మనం గమనించుకొని వాటికి కావలసిన కషాయాలను స్ప్రే చేసినప్పుడు దాన్ని అరికట్టొచ్చును. అది మనం చూసుకున్న దాన్ని బట్టి వచ్చిన గెల ఎలాంటి పరిస్థితిలో ఉంది, మన కషాయం టైంకు మనం ఇచ్చినట్టయితే వాటిని అరికట్టుకోవచ్చునండి,
ఈ తెల్ల కంకులన్నీ కాండం తులుచు పురుగును తగ్గించుకోవచ్చు.
తగ్గించుకోవచ్చు.
మీరు చెప్పినట్టు నీమాస్త్రాలు లేదా అగ్నిఅస్త్రం ఇలాంటివి స్ప్రే చేసుకోవాలన్నట్టు.
అగ్ని అస్త్రాలు, కషాయాలు.
ఓకే. మరి ఇప్పుడు ఈ దిగుబడి రావాలంటే ఖచ్చితంగా బలం మందులు వేయాల్సిన అవసరం ఉంటుంది. మీరు బలానికి వీటికి ఏమేమి ఇస్తారు మీ సేంద్రియ పద్ధతిలో?
మొదటగా మేము మొదట పొలాన్ని దున్నుకున్నప్పుడే పెంట ఎరువుని ఇస్తాము. అది గొర్రెలది, మేకలది ఇట్లాంటివి ఇస్తూ ఉంటాం.
పశువుల ఎరువులు ఏదైనా
పశువుల ఎరువులు ఏదైనా 2 నుంచి 3 ట్రాక్టర్లలో ఎకరాకి ఇస్తూ ఉంటాము.
వేసి కళ్ళే దున్నుతారు అన్నట్టు.
కలియ దున్నేస్తాము. దున్నిన తర్వాత మనం నాటు పెట్టుకున్న తర్వాత
ఒక్క నిమిషం. రైట్, చెప్పండి.
నాటు వేసిన 15 రోజుల నుంచి మనము జీవామృతాలను పొలంలో నీరు వెళ్ళే ఆ కాలువ దగ్గర వదిలేస్తుంటాము.
వాటర్ వదిలినప్పుడే జీవామృతం వదులుతారు అన్నట్టు.
లేదంటే వరి చిన్నగా ఉన్న దశలో ఉన్నప్పుడు కల్లాపిలా కూడా చల్లుతూ ఉంటాము. చేను పెరుగుతున్న కొద్దీ మనము నీటి పారుదల ఎక్కడి నుంచి అయితే వెళ్తుందో ప్రధాన మార్గం నుంచి ఆ జీవాసన డ్రమ్ములు తయారు చేసుకొని మనం వదిలేస్తుంటాము.
ఇంకా ఇవే మనకి పైపాటి ఎరువులు అన్నట్టు.
అవునండి.
రైతులు ఏదైతే యూరియాలు, డిఏపీలు, పొటాషియాలు వేస్తారో దాని ప్లేస్లో మీ జీవామృతం.
మన దాని ప్లేస్‌లో వరకి మనకి 15 నుంచి 20 రోజుల మధ్యలో ఇలా వేస్తూ ఉంటాము. ఆ వరి మనకు పొట్ట దశలో ఉన్నప్పుడు ఇట్లాంటి మనకు ఈ గెల బయటకు వచ్చే టైంలో అప్పుడు కూడా మనం ఇంకా మంచిగా ఈ జీవామృతాలను ఇచ్చినట్టయితే ఎక్కువ తాలు రాకుండా ఎక్కువగా ఉంటుంది.
ఈయన గింజ పాలు పోసుకునే దశ ఎక్కువ ఉంటుంది అన్నట్టు. మొత్తం సాగు అనుభవాల గురించి క్లియర్గా చెప్పారు. ఎట్లా సాగు చేస్తారు ఏందనేది మీరు మొత్తం ఆర్గానిక్ పద్ధతిలో ఇందులో దేశీ రకాలు ఏమేమి ఉంటాయి అన్నీ చెప్పారు. ఇంత దిగుబడి వస్తుందని చెప్పారు. మీరు దాదాపు ఒక ఎకరానికి మీరు చెప్పినటువంటి ప్రకారంగా ఒక ఎకరానికి 18 క్వింటాల వరకు దిగుబడి వస్తుందని చెప్తారు. అది మిల్లులో పట్టించిన తర్వాత బియ్యం అయితే 13 క్వింటాలు వస్తుందని చెప్తారు. మరి ఈ ఇంత బియ్యం వచ్చినప్పుడు నార్మల్ రైతు దీన్ని సాగు చేసుకున్నప్పుడు రైతుకి ఏమని చెప్పగలుగుతారు మీరు? ఎట్లా అమ్ముకోవచ్చు అయినా సరే రైతుకి ఏమని చెప్తారు మీరు? ఏం ధీమా ఇస్తారు?
ఇప్పుడు మనం వడ్లు చూసుకున్న 18 క్వింటాలు వచ్చింది కదండి. బియ్యంగా వచ్చినప్పుడు మనకు 13 క్వింటాలు వస్తుంది కదా. దీన్ని మనం బ్రౌన్ రైస్గా సింగిల్ పాలిష్గా వేసి మనం ఆ రైస్ మనం చేసినప్పుడు ఒక కేజీకి 80 రూపాయల చొప్పున మనం అమ్ముకోవచ్చు. అట్లాంటప్పుడు మనకు 1 లక్ష వరకు మనకు ఆదాయం వస్తుంది, లక్ష చేంజ్. దాంట్లో పెట్టుబడి మనకు మనం సేంద్రియ పద్ధతిలో చేస్తున్నప్పుడు ఒక 25 నుంచి 30 మధ్యలో, 35,000 మధ్యలో పెట్టుకున్నప్పుడు మిగతా అమౌంట్ కూడా మనకి లాభంగానే మిగిలిపోతుంది.
అంటే ఒక 60,000 రూపాయలు లాభం వస్తుంది.
60,000. అవును,
అదే నార్మల్గా vari sagu చేసుకున్నప్పుడు రైతులు ఏం చేస్తారంటే ఒక క్వింటాల్ 22,000 లెక్క అమ్ముతారు.
అవును,
దాదాపు ఒక 20 క్వింటాల దిగుబడి తీస్తుంటారు, 20-25 కిలోలు తీస్తారు.
తీస్తుంది. అవును,
అప్పుడు రైతుకి ఎంత వస్తుంది? నార్మల్ ఒక 50,000 వస్తుంది అనుకుంటా.
అందులో 50,000 వచ్చినప్పటికీ కూడా వాళ్ళు పెట్టుబడి తీసేస్తుంటారు.
అవును.
వాళ్ళు ఎరువులు కానీ క్రిమి సంహార మందులు కానీ అవన్నీ తీసినప్పుడు చాలా అమౌంట్ వాళ్ళు పెట్టుబడి రూపంలో ఎక్కువ వస్తుంది. అలాగే ఆదాయం కూడా తక్కువగా వస్తుంది. ఇట్లా మనం ఆర్గానిక్లో చేసినప్పుడు కూడా మనకు రైస్ యొక్క వాల్యూ పెరుగుతూ ఉంటుంది, మంచి ఆహారాన్ని ఇచ్చిన వాళ్ళు అవుతాము, మనకు ఆదాయం కూడా పెరిగే అవకాశం కూడా ఉంటుంది.
ఓకే, మొత్తానికి నార్మల్గా సాగు చేస్తున్నప్పుడు ఒక ఎకరానికి వచ్చేటటువంటి లాభాల కన్నా ఇట్లా సేంద్రియ పద్ధతిలో దేశీ రకాలు సాగు చేసుకొని రైతే సెల్ఫ్ మార్కెటింగ్ చేసుకోవడం వల్ల ఎక్కువ ఆదాయం వచ్చే అవకాశం ఉందని చెప్తారు అన్నట్టు.
ఎక్కువ. అవునండి,
కాబట్టి రైతు మాత్రం కొంచెం శ్రమతో కూడుకున్నట్టు వ్యవసాయం ఇది.
అవును,
శ్రమ పెట్టి చేస్తే మంచి లాభం ఉంటుందని చెప్పొచ్చు.
అవునండి. అంటే శ్రమతో కూడిందంటే మంచి దాని గురించి శ్రమ పడాల్సిందే. మంచి ఆహారాన్ని తీసుకుంటున్నాం కాబట్టి, మంచిది ఔషధ గుణం పండిస్తున్నాం కాబట్టి మనకు అది శ్రమతో ఉంటుంది.
ఓకే, మీరు సింగిల్ పాలి చేసి అమ్ముతున్నామని చెప్తారు. నార్మల్గా ఇది తినడానికి కూడా చాలా మంచిగా ఉంటుందా? ఎట్లుంటుంది ఈ దేశీ రకాలు?
అవునండి, సన్న రకంగానే ఉంటుంది ఈ వెరైటీ. చాలా సన్నగా ఉంటుంది. మనం సింగిల్గా చేసినప్పుడు కూడా చాలా సన్నగా ఉంటుంది, తినడానికి అనుగుణంగా ఉంటుంది. చిన్నపిల్లల నుంచి ఎవరైనా అనుకూలంగా ఉంటుంది.
తినడానికి అనుకూలమైన రకంగా చెప్తారు. ఓకే, మరి చివరిగా మీరు సాగు చేస్తున్నటువంటి ఈ దేశీ రకంలో ఈ మైసూరి మల్లిక అదేవిధంగా దేశీ రకాల సాగు పైన క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చే కదా. మరి మన వీడియో చూస్తుంటే రైతు సోదరులకి ఎవరికైనా సరే ఈ విత్తనాలు కావాలనుకుంటే పంపించే అవకాశం ఉంటుందా మీరు?
పంపిస్తామండి. మీరు వడ్ల విత్తనాలు కావాలంటే పంపిస్తున్నాము, రైస్ను కూడా మనము పంపిస్తూ ఉంటాము.
పేమెంట్ కూడా ఆన్లైన్ ద్వారానే చేసుకొని పంపించవచ్చు.
ఎంత రేట్కి ఇస్తారు మీరు ఒక కేజీ? విత్ బియ్యం అయితేంది, విత్తనం అయితేంది?
విత్తనం అయితే 100 రూపాయల నుంచి ఇస్తూ ఉంటాము. బియ్యం అయితే 80 రూపాయల చొప్పున ఇస్తూ ఉంటాము.
80 రూపాయల చొప్పున ఇస్తారు. కావాల్సిన వాళ్ళకి మన రెండు తెలుగు రాష్ట్రాలు ఎక్కడికైనా పంపించే అవకాశం ఉంది.
అవునండి, పంపించే అవకాశం ఉంటుంది.
ఓకే కదా వ్యూవర్స్, మరి ఇది ఈరోజు ఈ వీడియోలో మనకి జక్కుల రేణుక గారు సాగు చేస్తున్నటువంటి మైసూరు మల్లిక అనే దేశీయ రకం సాగు అనుభవాలు. ఒక మహిళా రైతు అయినప్పటికీ కూడా చాలా మంది రెండు తెలుగు రాష్ట్రాల్లో మహిళలు కూడా వ్యవసాయంలోకి ముందుకు రావాల్సిన అవసరం ఉందని, మహిళలు కూడా వ్యవసాయంలోకి ముందుకు వస్తే వ్యవసాయం అనేది ముందుకు సాగే అవకాశం ఉందని మనకి రేణుక గారి ద్వారా తెలుసుకోవచ్చు. మరి ఇది ఈ రోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మరొక మంచి వీడియో కలుద్దాం. శివాకి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. జై హింద్.